ఎక్కువగా విటమిన్ డి డెఫిషియన్సీ అనేది ఎక్కువగా వింటూ ఉన్నాము మాకు వచ్చే క్లయింట్స్లో. అయితే అసలు విటమిన్ డి దేనికి అవసరం మనకి, అండ్ విటమిన్ డి తక్కువగా ఉంటే ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, విటమిన్ డి మన బాడీలో ఉంటే బాగా సో మనకి ఏ సమస్యలు రావు అనని కొంతమందికి చాలా డౌట్స్ అనేది ఉన్నాయి. సో కామన్లీ మనం చూసుకుంటే మన ఇండియాలో 80% ఆఫ్ the పీపుల్లో విటమిన్ డి deficiency అనేది మనం చూసున్నాము. అయితే ఈ విటమిన్ డి డెఫిషియన్సీ అనేది మీకు ఎప్పుడైతే మీ బాడీలో తక్కువగా ఉండిందో అప్పుడు ఎక్కువగా చూసుకుంటే మీకు ఎక్కువగా కాళ్ళు నొప్పులు రావడం అండ్ అలసటలాగా రావడం, ఎప్పుడు స్ట్రెస్ఫుల్గా ఉండడం, స్కిన్ ఇష్యూస్ ఎక్కువగా ఉండడం, హెయిర్ లాస్ అయిపోవడం అండ్ దానితో పాటు కొంచెం హెపటైటిస్ ఇష్యూస్ రావడం, మూడ్ స్వింగ్స్ ఉండడం అండ్ దానితో పాటు ఎప్పుడూ కూడా వెయిట్స్ క్యారీ చేయలేకపోవడం, ఎక్కడికి వెళ్ళినా కూడా డిప్రెస్డ్గా ఉండడం, ఇలాంటివని మనం చూస్తూ ఉంటాము. కొంతమంది చూస్తాము ఎంత దూరం నడుస్తూ ఉన్నా, అంటే ఎంత దూరం అని కాదు, కొంత దూరం నడిచినా కూడా ఈ కాళ్ళు బాగా గుంజినట్లుగా అనిపించడం, క్రాంప్స్ లాగా రావడం, కొంతమందికి ఎప్పుడు తల తిరిగినట్లుగా అనిపించడం, న్యూరలాజికల్ ఇష్యూస్ రావడం, ఇవన్నీ ఉంటాయి. న్యూరలాజికల్ ఇష్యూస్ అంటే నరాలకు సంబంధించిన ప్రాబ్లమ్స్ రావడం, ఇవన్నీ కూడా మనకి విటమిన్ డి మన శరీరంలో తక్కువగా ఉన్నప్పుడు చూస్తూ ఉంటాము.